Hi viewers, good day to all of you. నా పేరు సుశీల అండి, మాది విజయవాడ. మా స్టోర్ అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఉందండి. మాది ఓన్లీ ఆన్లైనే కాదు, ఆఫ్లైన్ ఉంది, ఎప్పటి నుంచో ఉంది. మా ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఛానల్ వచ్చి సుశీల ఫ్యాషన్ అని ఉంటుంది. మీరు మా ఇన్స్టా కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. And sarees and dress materials, nighties ఉంటాయి, టైలరింగ్, మగ్గం work, machine embroidery, fabric painting ఉంటుంది. ఈరోజు ఈ సారీస్ వచ్చేటప్పటికి చాలా చక్కటి లెనిన్ కాటన్ మీద సాబూదానా work అంటారు. అంటే మన సగ్గు బియ్యం గింజల్లాగానే ఉంటుంది, మనం మోతీ work అంటాం ఇక్కడ వచ్చి. వాళ్ళు వచ్చేటప్పటికి చక్కగా సాబూదానా work అంటారు. ఇది చూడండి, మంచి లైట్ వెయిట్లో చక్కటి లెనిన్స్ అన్నమాట. చాలా చాలా డ్యూరబిలిటీ ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మనకి మళ్ళీ మీకు ప్రీ బుకింగ్ కూడా ఉంటుందండి. నేను ఆర్డర్ ఇచ్చి చేయించేవి కలర్స్ అవి. సో అయిపోయినాయని మీరు ఏం ఫీల్ అవ్వక్కర్లా, మళ్ళీ కూడా నేను ఆర్డర్ చేసి తెప్పిస్తాం అన్నమాట. ఈ work అంతా మొత్తం ఉంటుందండి, చీర అంతా ఉంటుంది. ఈ జరీ కూడా ఇదే కలర్ వచ్చింది చూడండి, సేమ్ స్కై బ్లూ దానిలోనే వచ్చింది. దీనికి ఇందులో బ్లౌజ్ ఉంటుంది, కానీ ఇందులో బ్లౌజ్తో పాటుగా ఈ ఉన్నటువంటి హాఫ్ వైట్ కూడా మీరు మిక్స్ మ్యాచ్ చేసేసుకోండి. సూపర్ కలెక్షన్ ఉంటుంది అనమాట, చాలా ట్రెండీగా మీరు కనిపిస్తారు. ఇది వచ్చి శారీ నెంబర్ 1 అండి. ఈ సారీస్ ప్రైస్ వచ్చి 1385 రూపాయలు మాత్రమే. ఇది December 31 వరకు అనమాట. శారీ నెంబర్ 1. ఈ శారీ చూడండి, ఇది మంచి లైలాక్ కలర్లో ఉందండి. శారీ నెంబర్ 2 అండి. శారీ నెంబర్ 2, శారీ నెంబర్ 2 చక్కటి మంచి లైలాక్ షేడ్లో ఉంది. ఇది చూడండి ఇట్లా ఉంది, చూసారా? చక్కగా ఈ హాఫ్ వైట్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పళ్ళు ఉంది, చీర అంతా ఉందండి, మీకు చీర మొత్తం వస్తుంది అనమాట బార్డరు. చక్కగా మీరు రెగ్యులర్ వేర్గా యూస్ చేసుకోవచ్చు, ఇంట్లో ఆఫీస్ వేర్గా కూడా బాగుంటుందండి. మనకి శారీ నెంబర్ 2 అయిపోయింది కదా. ఇది వచ్చి శారీ నెంబర్ 3 అండి. చూడండి శారీ నెంబర్ 3, ఇదిగోండి చూసారా? ఇది వచ్చేసి మనకి ఇటుకపొడం కలర్ అంటాం, కానీ గాజరీ కలర్ అంటారు. అంటే క్యారెట్లో స్వీట్ ఎక్కువగా ఉండే క్యారెట్ ఒక రెడ్గా ఉంటుంది చూసారా? సో ఆ షేడ్ అనమాట. దాని జ్యూస్ కూడా ఈ షేడ్లోనే ఉంటుంది. శారీ నెంబర్ 3 అండి. చాలా చక్కగా బాగుంది కదండి ఇలా ఉంటే. ఇది వచ్చేటప్పటికి శారీ నెంబర్ 4 అండి. శారీ నెంబర్ 4, శారీ నెంబర్ 4. ఇది డిసెంబర్ పూ కలర్ అండి.
ఇదిగో ఈ చీరలు వచ్చి 1385 రూపాయలు మాత్రమే. చక్కగా December 31 వరకు ఈ రన్నింగ్ క్లియరెన్స్ సేల్గా, ఆఫర్ సేల్గా పెడుతున్నా. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినవే అన్నమాట. ఎక్కడ కూడా ఓల్డ్ స్టాక్ అనేది ఇందులో అసలు లేనే లేదు. చూడండి ఇలా ఉంది. ఇది చూడండి, ఇది చక్కటి ఎల్లో శారీ అండి, మంచి ఎల్లో అన్నమాట. ఇదిగోండి శారీ నెంబర్ 5. దీనికి కూడా మీరు హాఫ్ వైట్ వేసుకున్నారంటే కనుక చాలా చాలా బాగుంటుంది హాఫ్ వైట్ శారీ. ఇదిగోండి ఎలా ఉంటుంది. ఒక్కొక్కసారి మీ వార్డ్రోబ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ శారీస్ చూడండి, కొత్త స్టైల్ ఇప్పుడే వచ్చింది మార్కెట్లోకి. చక్కగా శారీ అంతా ఇలాగా, ఇది కాటను కాదండి, అలానే బర్బర్లాడే silk కూడా కాదు, చక్కగా వీవింగ్ శారీస్, హ్యాండ్లూమ్ వీవింగ్. ఇది చూడండి, వీవింగ్లోనే టిక్కీలు వచ్చేసినాయి, చక్కటి డోరియా వచ్చింది. దీనిలో ఉన్న స్పెషల్ ఏంటి, ఇంకొక స్పెషల్ అంటే ఇది వచ్చేసి టిష్యూ అనమాట. అంటే మస్లిన్ టిష్యూ మీద చక్కటి పైతాని జామ్ధాని వచ్చింది. చాలా చాలా బాగుంది. వీటినే ప్యూర్ ఫ్యూజన్ అంటారనమాట. అంటే పళ్ళు స్టైల్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఈ రెండింటిని కలిసి కలబోతగా చేసిన శారీసే designer sarees. చూసారా, ఇది ఫ్యాషన్ అండి. దీనిలో మీకు బ్లౌజ్ వచ్చేసి మీకు గోల్డ్ బుట్టి ఇచ్చారనమాట. గోల్డ్ బుట్టీతో పాటు బార్డర్ కూడా ఇచ్చారు. అయితే మీరు ఏం చేస్తారంటే ఇలాంటి టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంటే కనుక మిక్స్ మ్యాచ్ చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది ఇది శారీ. ఈ శారీ రేట్ వచ్చి 2485 రూపాయలు, 2485. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది 4250 అండి. ఈ శారీలో మీకు ఇప్పుడు బాగా తెలుస్తుంది చూడండి, చక్కగా చూసారా సీక్వెన్స్ అలా అలా కదుపుతుంటేనే కొంచెం మెరుస్తుంది, ఎక్కువగా కూడా కాదు. ఇది చూసారండి చక్కగా, ఇదిగో చాలా చాలా బాగుందండి. యాక్చువల్గా ఇలాంటిది మీటర్ క్లాత్ కొనాలంటే మనకి 1000 రూపీస్ అవుతుంది. కానీ విత్ శారీ దీనిలో ఉన్న బ్లౌజు పళ్ళుతో సహా మేము 2485 రూపాయలు మాత్రమే అన్నమాట ఛార్జ్ చేస్తుంది. ఇది కూడా December 31 వరకు ఈ ఆఫర్ ఉంటుంది. ఇదిగోండి శారీ, అన్ని న్యూ స్టాక్. ఇది వచ్చి చక్కటి గ్రే కలర్ అండి. ఈ గ్రే కలర్లో ఇంకా అందంగా ఉందన్నమాట. చూసారా శారీ? యాక్చువల్గా నేను ఇది వేసుకున్నాను, కానీ ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇది చిన్న చిన్న కిటీస్కి బాగుంటుంది. గిఫ్టింగ్లు మీరు చక్కగా ఇలాంటి వెరైటీ శారీస్ ఇవ్వండి. న్యూ ఇయర్ గిఫ్ట్కి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే చాలా బాగుందండి. ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇది మీరు బాడీకి వేసుకుని కింద ఇది వేసుకుంటే కూడా చీర బాగుంటుందండి. శారీ అంతా ఇట్లా ఉంది సీక్వెన్స్తో.
ఇది శారీ నెంబర్ 6 అండి. ఇప్పుడు నేను చూపించింది వచ్చేసి శారీ నెంబర్ 6. ఇది చూడండి, చక్కటి 7 అది. ఓకే, ఇది చూడండి, ఇది మంచి చక్కటి మేతి ఎల్లో. మేతి ఎల్లోకి ఇది వచ్చింది చూడండి చక్కగా. ఇది కూడా యాంటెక్ షేడ్లో ఉంది చూసారా? అదిగోండి నా చేయి కనిపిస్తుందా? చక్కగా టిష్యూతో ఉంది, యాంటెక్ షేడ్లో ఉంది. ఇది శారీ నెంబర్ 8 అవుతుందండి. ఇందాక నేను 7 అన్నాను కానీ శారీ నెంబర్ 8. ఇదిగో చూసారా శారీ చాలా చాలా బాగుంది శారీ. ఇది చూడండి, ఇది చక్కటి ఆనియన్ పింక్లోనే కొంచెం మంచి చక్క బ్రైట్ పీచ్ షేడ్లో ఉంది. ఇది కూడా చూసారా? ఇదిగో ఒక్కొక్క షేడ్లో ఒక్కొక్క రకంగా చక్కగా చాలా బాగుందండి. ఇలాంటి ఐటమ్ ఉన్న చీరలు ఒక్కటి ఉన్నా సరే చాలా బాగుంటుంది మీ వార్డ్రోబ్ అనేది. ఇది శారీ నెంబర్ 9 అండి. తర్వాత నేను కట్టుకున్న ఈ శారీ చూసాను కదా, చాలామంది అడిగారు, మళ్ళీ అది రీస్టాక్ అయినాయి. సేమ్ శారీ కూడా ఉంది. ఇది వచ్చేసి ఇప్పటికి 5 వాష్లు అయినాయి. మీరు చూసుకోండి, లాస్ట్ మంతే మేము వీటిని పెట్టాము. ఇప్పటికీ కూడా నాకు కొత్త చీర ఈరోజు ఓపెన్ చేసి కట్టినట్టుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయి. చాలా బాగుంది చూడండి. ఇది మంచి గ్రే కలర్ అండి. ఇది silk కోటా శారీ. ఈ అంచు వచ్చేసి ఇది సాటిన్ కాదండి, మీరు సాటిన్ బరువు అంటారు, ఇది silk కోటా కూడా కాదు. చక్కగా షైనీగా ఉంది. ఇదంతా మనకి జామ్దాని లాగానే ఇచ్చారనమాట, పైతాని జామ్దాని లాగా. సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ లాగానే వస్తుంది మీకు బ్లౌజ్ వచ్చి. చూసారు ఎంత చక్కగా ఉందో, కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉంది. నేను శారీ కట్టుకున్నప్పుడల్లా అడుగుతారు ఎలాంటి శారీస్ ఉన్నాయా, చాలా లైట్ వెయిట్గా హాయిగా మెత్తగా ఉందని. సో ఇది వచ్చేసి గ్రే కలర్ మీద సేమ్ బ్లౌజ్ కూడా మీకు ఇలాగే వస్తుందండి. పెద్ద బ్లౌజ్ వస్తుందండి, నేనంటే షార్ట్ స్లీవ్స్ పెట్టించుకున్నాను. ఇది శారీ నెంబర్ 10 అండి. శారీ నెంబర్ 10. ఈ శారీ చూడండి, చాలా మంచి కలర్ అండి. శారీ నెంబర్ 12 ఇది చాలా చక్కటి లక్స్ గ్రీన్లో ఉంది. చూసారా ఎంత క్లాసీగా ఉందంటే, నాకైతే ఈ కలర్ కూడా బాగా నచ్చింది అనమాట. ఇదిగోండి దీని పళ్ళు చూసారా, పళ్ళు దానికి టాజిల్స్ కూడా ఉన్నాయి. పళ్ళు ఉందండి ఇలాగా, ఇది పళ్ళు. Sari number 11. Sari number 12. Okay, sari number 12 బాగుంది కదండి. ఈ శారీస్ అన్నీ తీసుకోండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయిన శారీస్ అన్నమాట. ఇది చూడండి, ఇది మంచి గోల్డ్ కలర్లో ఉందండి శారీ, చక్కటి గోల్డ్ కలర్లో ఉంది. చాలా క్లాసీగా ఎలాంటి కలర్ కాంప్లెక్షన్కి అయినా సరే చక్కగా సరిపోద్ది. చామంచాయ వచ్చు, తెల్లగా వచ్చు, ఎలా అయినా. మీకు పళ్ళు కూడా క్లియర్గా చూసుకోండి ఎంత బాగుందో చూడండి. బార్డర్ కూడా చాలా స్మూత్గా ఎక్కడ పట్టేది కాదనమాట. మనకి గోరు పడుతుందా, మెట్లు పడతాయా అలా ఏమీ ఉండదు. ఇలా మీరు సింగిల్ ఫ్లీట్ వేసుకున్నా సరే మనకి ఏమీ ఆడ్గా కూడా అనిపించదు అనమాట. సో మీకు నచ్చిన సారీస్ అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి వెంటనే బుక్ చేసుకోండి. ఈ సారీ నెంబర్ వచ్చి 13 నెంబర్ సారీ, 13 నెంబర్. సో మీరు డిసెంబర్ 31 వరకే ఈ ఆఫర్ ప్రైస్ అనమాట. Suseela Fashion Point is the destination point of your fashion dreams. Okay.